హైదరాబాద్ సీసీఎస్లో సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ md sridhar ఫిర్యాదు చేశారు బాధితులు. ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసం చేశారని కంప్లైంట్ ఇచ్చారు పలువురు సాఫ్ట్వేర్ రిటైర్డ్ ఉద్యోగులు. బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పేరిట ఒక్కొక్కరి నుంచి ముప్పై లక్షల ముప్పై లక్షల వరకు నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేశారని తెలుస్తోంది. ఏడాదిన్నర తర్వాత ఇన్వెస్ట్మెంట్పై ఇరవై ఐదు శాతం ఎక్కువ చెల్లిస్తామని md sridhar చెప్పి మోసం చేశారన్నారు బాధితులు. స్కీమ్ కాలపరిమితి దాటినా తమ డబ్బులు చెల్లించకుండా కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ md sridhar కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని సీసీఎస్ పోలీసులను కోరారు బాధితులు. హైదరాబాద్ సీసీఎస్లో సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ md sridhar ఫిర్యాదు చేశారు బాధితులు. ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసం చేశారని కంప్లైంట్ ఇచ్చారు పలువురు సాఫ్ట్వేర్ రిటైర్డ్ ఉద్యోగులు. బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పేరిట ఒక్కొక్కరి నుంచి ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేశారని తెలిపారు. ఏడాదిన్నర తర్వాత ఇన్వెస్ట్మెంట్పై ఇరవై ఐదు శాతం ఎక్కువ చెల్లిస్తామని md sridhar చెప్పి మోసం చేశారన్నారు బాధితులు. స్కీమ్ కాలపరిమితి దాటినా తమ డబ్బులు చెల్లించకుండా కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ md sridhar కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని సీసీఎస్ పోలీసులను కోరారు బాధితులు. మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, సువర్ణభూమి ఎండీపై కేసు అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్లో ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ అయినటువంటి సువర్ణ భూమి పైన ఇటు సీసీఎస్లో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో చూసినట్టయితే రిటైర్డ్ ఉద్యోగులు, అదేవిధంగా సాఫ్ట్వేర్ చెందినటువంటి ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈ సువర్ణ భూమిలో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఈ అయితే బైబ్యాక్ సంబంధించినటువంటి రిటర్న్స్ అంటే ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి డబ్బులను కాల పరిమితిలో ఇస్తామంటూ కూడా పలువురు నుంచి కూడా పెద్ద ఎత్తున డబ్బులను తీసుకున్నటువంటి సంస్థ ఎండి అయినటువంటి బొల్లినేని శ్రీధర్ పైన హైదరాబాద్ సీసీఎస్లో కంప్లైంట్ నమోదైంది. అయితే గత కొంతకాలం నుంచి చూసినట్టయితే సువర్ణ భూమి, సువర్ణ కుటీర్ పేరు పేరిట చూసినట్టయితే షాద్ నగర్లో పెద్ద ఎత్తున వెంచర్లు వేయడము, అదేవిధంగా ఆ వెంచర్లలో చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ పేరు పేరుతోటి కూడా పలువురు నుంచి పెద్ద ఎత్తున డబ్బులను సేకరించడం జరిగింది. ఈ క్రమంలోనే ముప్పై లక్షల నుంచి సుమారుగా కోటి రూపాయల పైగా కూడా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఈ డబ్బులను, డిపాజిట్లను తీసుకున్నటువంటి సంస్థ సువర్ణభూమి. సువర్ణభూమి చెందినటువంటి డైరెక్టరు, అదేవిధంగా దీని యజమాని అయినటువంటి బొల్లినేని శ్రీధరు గత కొన్ని ఏళ్ల నుంచి కూడా వీళ్లకు తిరిగి రిటర్న్ బైబ్యాక్లో చెల్లించాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఇవ్వకపోగా తమకు కేటాయింపు చేసినటువంటి ఫ్లాట్లను కూడా వాటిని అలాట్ చేయకపోవడంతో కూడా బాధితులంతా ఇటు హైదరాబాద్లోని సిసిఎస్ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో చూసినట్టయితే ఇప్పటికే సుమారుగా హైదరాబాదులో పలు చోట్ల వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో సుమారుగా ఒక పది నుంచి పదిహేను మంది బాధితులు కూడా ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు. ఈ బాధితుల కంప్లైంట్లు ఎక్కువగా పెరిగిపోవడంతో ఇది ఎకనామికల్ అఫెన్స్ కింద, అంటే ఎకనామీ అఫెన్స్ మీదకి రావడంతో కూడా మొత్తం మీద ఈ కేసులను మొత్తం సిసిఎస్ పోలీస్ స్టేషన్లకు బదిలీ చేశారు. అదేవిధంగా చూసినట్టయితే ఈఓడబ్ల్యూ చెందినటువంటి ఈ కేసులపైన కూడా చాలా వరకు పోలీసులు పరిశీలన కొనసాగిస్తున్నారు. మొత్తం మీద చూసినట్టయితే ఇలాంటి క్రమంలో హైదరాబాద్తో పాటుగాను షాద్ నగరు, ఇతర జిల్లాలలో కూడా సువర్ణ భూమిలో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఇతరత్ర రిటైర్డ్ పొందినటువంటి ఉద్యోగులంతా కూడా తాము ఇందులో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టాము, తమకు రిటర్న్స్ రా రావకపోవడమే కాదు, అంతేకాకుండా సువర్ణ భూమి, సువర్ణ కుటీర్లలో తమకు ఎలాంటి ఫ్లాట్లను కానీ, అదేవిధంగా ఏదైతే ముందస్తుగా అగ్రిమెంట్ చేసుకున్న విధానంలో తమకు అలొకేట్ చేయాల్సినటువంటి ప్లేస్ను ఇంతవరకు చూపించకపోవడం కాక, అంతేకాకుండా బై బ్యాక్లో చెల్లించాల్సినటువంటి డబ్బులను చెల్లించకపోవడంతో తామంతా మోసపోయామంటూ ఒక్కొక్కరుగా సిసిఎస్ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్తో పాటుగాను ది ఈ సువర్ణభూమి సంస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా దీని వెంచర్లు కూడా కొనసాగుతున్నాయి. అక్కడ కూడా బొల్లినేని శ్రీధరు పలు వెంచర్లను వివిధ అంటే సువర్ణభూమి, సువర్ణ కుటీర్తో పాటు అనుబంధ సంస్థలను కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఒక్కసారిగా హైదరాబాదులో బాధితులంతా కూడా పెద్ద ఎత్తున సిసిఎస్ పోలీసులను ఆశ్రయించడంతో దీనికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా మరోవైపున ఆంధ్రప్రదేశ్లో కూడా నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాకుండా తెలంగాణలో భారీ ఎత్తున పెట్టుబడులను స్వీకరించి ఈ పెట్టుబడులన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్లో అక్కడ కూడా పెట్టుబడులు పెట్టినట్టుగాను తెలుస్తూ ఉంది. ఈ ఈ పో అంటే ఈ కేసును చూసినట్టయితే సిసిఎస్ పోలీసులు ప్రముఖంగా చూసినట్టయితే ఇందులో ఎకనామిక్ అఫెన్స్ సంబంధించిన వ్యవహారాలపైన కూడా చాలా వరకు అంటే హైదరాబాదు, రంగారెడ్డితో పాటుగాను రాచకొండ పరిధులలో ఈ సువర్ణ భూమికి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తుల సంబంధించి కావచ్చు, అదేవిధంగా బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎండి బొల్లినేని శ్రీధర్ పైన పలు కేసులు నమోదు చేశారు. ఫర్దర్ సంబంధించినటువంటి ఆ కేసునంతా కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నామని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బాధితులంతా కూడా చాలా వరకు పెద్ద ఎత్తున సంఖ్యలో పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే బొల్లినేని సువర్ణ భూమి స్టార్ట్ చేసినప్పుడు ప్రముఖంగా ఇందులో చూసినట్టయితే సినిమా యాక్టర్లు, ప్రముఖ నటీ నటీమణులతోటి కూడా పెద్ద ఎత్తున ప్రచార హోర్ను కొనసాగించారు. అంతేకాకుండా ఈ ప్రచార హోర్ను చూసి ఇందులో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు చాలామంది సాఫ్ట్వేర్ రంగంతో పాటుగాను వివిధ రంగాలలో పనిచేస్తూ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్తో పాటుగాను చాలామంది ఇందులో పెట్టుబడులు పెట్టారు. ఇక వీళ్ళ పెట్టుబడులన్నీ కూడా చాలా వరకు అంటే సువర్ణ భూమిలో ఉన్నాయి. కాబట్టి ఇంతకాలం చూసినట్టయితే వాళ్ళ పెట్టుబడులు సేఫ్ అనుకున్నారు. కానీ బాధితుల కంప్లైంట్ ఫిర్యాదులు వందల సంఖ్యలలో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇక బాధ్యుల బాధితుల సంఖ్య అనేది కూడా రోజు రోజుకు సిసిఎస్ పోలీసుల ముందు ఇంకా వెల్లువెత్తే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి క్రమంలో మరి సువర్ణ భూమి ఎండి అయినటువంటి బొల్లినేని శ్రీధర్తో పాటుగాను ఇందులో చాలామంది డైరెక్టర్లు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి మోసాలపైన ఇక తెలుగు రెండు రాష్ట్రాలలో చాలా వరకు బాధితులు ఇచ్చే ఫిర్యాదులు పెరగనున్నాయి.